Hi, welcome to TUSHAR kitchen and craft. Tushar కిచెన్లో శనగపిండి బజ్జీతో బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ముందు బజ్జీ కోసం పిండి కలుపుకుందాము. దీనికి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి మొత్తం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పకోడీ కలుపుకున్నట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ తీసుకుని దానిలో ఆయిల్ మంచిగా కాగిన తర్వాత ఇది చిన్న చిన్నగా ఇలా ఫ్రై చేసుకోవాలి. వేసుకుని ఇలా మంచిగా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద వేరే పాన్ తీసుకుని దీనిలో ఆయిల్ తీసుకున్నాను. ఇందులో తాలింపు దినుసులు శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. కొంచెం పసుపు, గుప్పెడు పల్లీలు, కొంచెం జీడిపప్పు వేసుకుని మొత్తం ఫ్రై చేసుకోవాలి. మొత్తం మంచిగా బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మిక్సీ వేసుకుని మంచిగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై కలుపుకోవాలి. ఇందులో బెండకాయ ముక్కలు వేసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం మంచిగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి ఒక 5 మినిట్స్. ఇలా కొంచెం మగ్గిన తర్వాత దీనిలో 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్, మొత్తం మిక్స్ చేసి మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా కర్రీ 3/4 ఉడికిన తర్వాత దీనిలో ముందు ఫ్రై చేసి పెట్టుకున్న చిన్న చిన్న బజ్జీలు కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టి దీన్ని కూడా కొంతసేపు కలిపి ఉడికించుకుంటే ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. Thanks for watching. Thank you.